అందరికీ నమస్కారం. ఈరోజు కావాలని కొన్ని టీవీ ఛానల్స్లో ప్రతాప్ రెడ్డి అజ్ఞాతంలోకి పోయాడు అని కావాలని రూమర్స్ వినిపిస్తా ఉన్నారు. ప్రతాప్ రెడ్డి నిన్నటి వరకు కూడా కావలిలో దగదర్తి మండలంలో కూడా మేమంతా ప్రోగ్రామ్ చేశాము. నిన్న నైట్ పది గంటల దాకా కావాలనే ఉన్నాను. నిన్న నైట్ బయలుదేరి నేను బెంగళూరుకి వచ్చినాను. ఈరోజు మా ఇంట్లోనే ఉన్నాను. అదేవిధంగా బెంగళూరులో మా సైట్స్ వాటికి పోతూ ఉంటాము, ఆఫీస్లో ఉంటా ఉంటాము. అంతేగాని ఈరోజు అజ్ఞాతంలోకి పోవాల్సిన అవసరం నాకు లేదు, ఏమి లేదు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఏమైనా భయపడతారు కానీ మాకు భయపడాల్సిన అవసరం లేదు. ఏమైనా ఉంటే కోర్టులు ఉన్నాయి, అదేవిధంగా పోలీసు వ్యవస్థ ఉంది, సిట్ ఉంది. వారు ఏదైనా సమాచారం ఉంటే మాకు చేరవేస్తారు, ఏదైనా ఉంటే దానికి ఆన్సర్ ఇస్తాము. వాటికంటే ముందుగా మీరు అజ్ఞాతంలోకి పోయారు అని టీవీలో మీరంతా కావాలని ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మేము అజ్ఞాతంలోకి పోవాల్సిన అవసరం లేదు. మా ఫోన్లు రెండు ఆఫ్ ఆన్ చేసే ఉన్నాయి, ఎప్పుడు కావాలన్నా మీరు చేయొచ్చు. కాకపోతే అన్నోన్ నెంబర్స్ నుంచి చేస్తే మేము ఆన్సర్ చేయాల్సిన పరిస్థితి ఉండదు కొన్నిసార్లు. కాబట్టి మీరు ఏదైనా మెసేజ్ పెట్టండి. If you want I can call you. Thank you.
Y S R C P ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మద్యం, అక్రమ మద్యం విక్రయించారనేది భారీ ఎత్తున ప్రచారం. దీంట్లో ఒక పెద్ద కుంభకోణం, లక్షల కోట్ల కుంభకోణం జరిగిందన్నది కూడా ప్రచారం జరుగుతుంది. స్పిరిట్ నీళ్లు కలిపినటువంటి మద్యంలో కలర్లు కలిపి రకరకాల బ్రాండ్లు పెట్టి వాటిని ప్రజల ప్రాణాలతో ఆడుకున్నటువంటి ఈ మద్యం వ్యాపారంలో అనేక నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ క్రమంలో ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. ఆయన బెయిల్ కూడా మంజూరైనట్టు తెలుస్తా ఉంది. ఈ అక్రమ మద్యంలోనే అనేక మందికి భాగాలున్నాయి. అనేక మంది జిల్లాల్లో కూడా ఒక్కొక్క నాయకుడు ఇన్వాల్వ్ అయ్యి ఈ మద్యాన్ని సప్లై చేయడంలో కీలక పాత్ర పోషించారంటూ కూడా ప్రచారం జరుగుతున్నాయి. ఈ క్రమంలో nellore జిల్లా కావలి ప్రతాప్ కుమార్ రెడ్డి, nellore జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేరు ఎక్కువగా వినిపిస్తుంది. ఆయన ఇప్పటి వరకు అన్ని కార్యక్రమాల్లో శుభకార్యాల్లో పాల్గొంటూ పోస్టులు పెడుతూ తాను ఎక్కడా ఏ అవినీతి చేయలేదంటూ ఆయన ప్రెస్ మీట్లు పెడుతూనే ఉన్నారు. ఇప్పటికే ఆయన మీద జగనన్న కాలనీలో జరిగినటువంటి కుంభకోణం భారీగా జరిగిందని, అక్కడ ల్యాండ్లు కొనుగోలు చేసిన విషయంలో తక్కువ ధరలు ఉన్నటువంటి ఎక్కువ ధరలు చేసి ల్యాండ్ కొనిచ్చారని, అలాగే కొన్ని గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించారని, తన అనుచరుల చేత మట్టి తోలిచ్చారంటూ రకరకాల ఆరోపణలు ఉన్నాయి. అవన్నీ కాకుండా కొత్తగా ఆయన మీద ఈరోజు మద్యం కేసు కూడా బయట ప్రచారం చోటు చేసుకుంటుంది. అయితే ఆయన గత రెండు రోజుల నుంచి కనుమరుగారని, కనిపించడం లేదంటూ సోషల్ మీడియాలో మాధ్యమాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. దానిపైన ఒక క్లారిటీ ఇచ్చారు. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నా వ్యాపార నిమిత్తం నేను బెంగళూరులో నా ఆఫీసులో ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళలేదు, లేనిపోని ఆరోపణలు చేయబాకన్నట్టు ఆయన ఒక వీడియోని విడుదల చేశారు. ఇందులో ఎంతవరకు నిజం ఉందో ఎంతవరకు అవాస్తవం ఉందో మనం నిర్ధారించలేం కాబట్టి పోలీసుల ఎంక్వైరీ జరుగుతుంది. పోలీసుల విచారణలో తేలితే త్వరలో కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.